మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే freedom walk.
Power star Pawan Kalyan కాదు కాదు, కాబోయే Pithapuram MLA Pawan Kalyan. ఈ పేరు చెప్పగానే అభిమానుల్లో ఉత్సాహం ఉరకలేస్తుంది. ఆయన తెర మీద కనబడితే ఆనందం ఉప్పొంగుతుంది. నాయకుడే మన ముందు నడిస్తే కొండంత ధైర్యం గుండెల్లో నిండుతుంది. Pawan Kalyan వ్యక్తిత్వాన్ని మెచ్చుకున్న వారే కాని నొచ్చుకొని వారు ఉండరు. మైకు పట్టుకొని స్పీచ్ మొదలు పెడితే ఈలవేయని వారుండరు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆయన మాటలు తెలుగు రాష్ట్రంలోని ఎంతో మంది యువతను ఉర్రూతలూగిస్తుంది. కేవలం తన మాటలతోనే కోట్లాది మంది గుండెల్లో స్థానం సంపాదించుకున్నారు. ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా సాధారణమైన వస్త్రాలను మాత్రమే ధరించడం ఆయనలోని సింప్లిసిటీ వేరు. జన సైనికులు పేదలకు అండగా పొంది పిఠాపురంలో 70,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందిన విషయం తెలిసిందే. దీంతో Janasena అధిపతి Pawan Kalyan అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అయితే ఎమ్మెల్యేగా Pawan Kalyan గెలిస్తే 500 కొబ్బరికాయలు కొడతామని పిఠాపురం నియోజకవర్గంలోని గొల్లప్రోలు యువకులు మొక్కుకున్నారు. తాజాగా ఆయన పిఠాపురంలో Pawan Kalyan తిరుగులేని మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో యువకులు మొక్కుకున్న మొక్కు ప్రకారం శ్రీ దుర్గమ్మ తల్లి ఆలయంలో 500 కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకున్నారు. ప్రజాసేవలో ఆయన ఎదగాలని ప్రత్యేక ప్రార్థనలు చేయించారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.